అందరికీ నమస్కారం. నా పేరు తరుణాదిత్య. శ్రీచక్ర పాఠశాలలో చదువుతున్నాను. నేను ఇప్పుడు శ్రీ ఆంజనేయం శ్లోకం చెప్తున్నా చెప్తున్నాను. శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తి ప్రదాయం భజే వాయుపుత్రం భజే బాలగాత్రం భజే పవిత్రం భజే సూర్య మిత్రం భజే రుద్రరూపం భజే బ్రహ్మతేజం పఠంచున్ ప్రభాతం యంత్ర నీ నామ సంకీర్తన చేసి నీ రూపు వర్ణించి నీ మీదనే దండకం ఒక్కటి చేయను ఊహించి మూర్తి రింగాంచి నీ సుందరం పెంచి నీ దాస దాసున్ననై రామ భక్తున్నై నిన్ను నే కొల్చదని కటాక్షమునన్ను చూచితే వేడుకలు చేస్తే నమురాలించితే నన్ను రక్షించితే అంజనాదేవి గర్భాన్వయ దేవ నిన్నంటే నేనంత వాడ యాసాన్ని చూచితే దాత రుచితే దగ్గరం పిలిచితే తొలి సుగ్రీవులకు మంత్రి స్వామి కార్యమునందుండి శ్రీరామ సౌమిత్రులను చూచి వారిని విచారించి సర్వేసు పూజించి యద్భానుజున్ బంటు గావించి ఎవ్వారిని నంపి కాకుత్స్థ తెలుగు దయా దృష్టి వీక్షించి కిష్కింధ కేంచి శ్రీరామ కార్యార్థమై లంక కేంచు లంక నింజంపి లంక యుంగాల్చున్ భూమి జంచూచి ఆనందము పొంగ ఉంగరం ఇచ్చి ఆ రత్నం తెచ్చి శ్రీరామునికి సంతోషం చేసి సుగ్రీవు నంగదున్ జాంబవంతాది నీలాద్రున్ గూడి ఆ సేతువున్ దాటి వానరున్ భూకలై రైతులను దుంచగా రావణుండంత కాలాగ్ని గురుండనై. నమస్తే.